నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnayak గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, రేపు మంగళవారం, ఆశ్లేష నక్షత్రంతో కూడినటువంటి మంగళవారం, అలాగే పంచమి షష్ఠి రెండు కలిసి ఉన్న రోజున skanda shashti జరుపుకోవడం అనేది ఆనవాయితీ. సో రేపు డెఫినెట్ గా మహిమాన్వితమైనటువంటి రోజు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరి రేపటి రోజున ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ని అధిగమించడం కోసం ఎలా వినియోగించుకోవచ్చు ఈ రోజుని?
సర్వసాధారణంగా ఉదయం పూట కనుక షష్ఠి తిథి ఉంటే ఉదయం పూట చేసుకుంటారు. కొంతమంది సాయంత్రం పూట వస్తుంది కాబట్టి షష్ఠి తిథి మంగళవారంతో కూడినటువంటి షష్ఠి ఏమిస్తుంది మనకి అంటే, చూడండి అమ్మా, ప్రతి మనిషికి కావాల్సింది ఏమిటి అంటే శక్తి కావాలి, ఎనర్జీ. ఎనర్జీనిచ్చేటువంటి దేవతా స్వరూపం ఎవరైతే ఉన్నారో ఆయన స్కందుడు. అయితే ఎటువంటి ఎనర్జీ వస్తుంది, ఎలా వస్తుంది అంటే శాస్త్రాల్లో మీకు స్కంద పురాణంలో కానీ వీటన్నిటిలో మనం చూడండి, ఎవరికైనా ఏదైనా ఒక పూజ అంటే ఆ భగవత్ అనుగ్రహం మనకు కావాలి అంటే మనం ఏం చేస్తాం, చక్కగా విగ్రహము పటము పెట్టుకొని అష్టోత్తరాలు చదువుకొని దీపం వెలిగించి ధూప దీప నైవేద్యాలు అవన్నీ కూడా పంచోపచారాలు, షోడశోపచారాలు, అరవై నాలుగు ఉపచారాలు చేస్తాం మనం. కానీ స్కందుడు దగ్గరికి వచ్చేసరికి ఉన్న గొప్పతనం ఏమిటంటే కేవలం దర్శన మాత్రమే శక్తిని ఇస్తాడట.
ఆయన్ని చూస్తేనే చాలు,
చూస్తే అనుగ్రహించేస్తాడట. ఆ రూపం అటువంటిది.
ఎంత అందమైన రూపం సార్,
ఆ రూపం అంత గొప్పదనమాట. అందుకే ఉదయం అందరినీ నేను ఒకటే చెప్తాను, అంటే మీరు నిద్ర లేచిన వెంటనే రెండు ఖచ్చితంగా చూడండి, ఒకటి గణపతి, రెండోది స్కందుడు. నీకు ఉండేటువంటి ఆటంకాలు తొలగాలి, స్వామివారిని స్కందుడిని చూడాలి.
బెడ్రూమ్ లో పెట్టుకోవచ్చా సార్ వీళ్ళిద్దరు ఫోటోలు?
అంటే నా ఉద్దేశం ఏంటంటే వాస్తుపరంగా కొన్ని కొన్ని ప్లేసెస్ చెప్పబడింది. వీలైనంత మట్టుకు తూర్పు మధ్య భాగం నుంచి, ఆల్మోస్ట్ తూర్పు మధ్య నుంచి మనకి వాయువ్యం లోపలే ఎప్పుడైనా ఫొటోస్ పెట్టుకోవాలి. లేదు నాకు సెంటిమెంట్ అంటే నాకు ఇష్టం బాగా పెట్టుకోవాలి అని అనుకుంటే, ఇప్పుడు నైరుతి బెడ్రూమ్ ఉంటుంది, మనం సౌత్కి తలబెట్టి నార్త్కి కాలు పెట్టి పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకునే సమయంలో మన ఎదురుగా పెట్టుకోవచ్చు, తప్పులేదు.
పెట్టుకోవచ్చు, మరి కాళ్ళు
చాలా నేను అదే చెప్పబోతున్నా, కాళ్ళు అక్కడ ఉన్నాయి కదా అంటారు.
సెంటిమెంట్
మన కాళ్ళు ఇక్కడ ఉంటే కొంచెం ఇటు సైడ్ పెట్టుకోవచ్చు, అంత కావాలంటే.
అయినా పైకి ఉంటుంది కదా పటం అంటే.
పైకి ఉంటుంది, పైకి. నేను ఒకటే నమ్మ చెప్పేది ఏంటంటే అసలు ఎక్కడ ఉండదు భగవంతుడు చెప్పండి, అంతటా ఉన్నాడు సర్వాంతర్యామి.
ఎక్కడ లేడు అసలు,
కాకపోతే మనకు ఒక ఫీల్ అయ్యో మనం కాలు పెట్టుకున్న దగ్గర పెడుతున్నాం ఏంటంటే కొంచెం పక్కకు పెట్టుకోవాలి అంతగా మీకు కావాలంటే. కానీ నేనేమంటానంటే చక్కగా ఫోన్లో పెట్టేసుకోండి, మనందరికీ కూడా నిద్ర లేచిన వెంటనే ఫోనే వెతుక్కుంటాం ఫస్ట్.
హ్యాపీ.
ఎక్కడ పెట్టాము అలారం పెట్టుకుంటాం, అలారం వస్తుందని ఫోన్ నిద్రలేస్తాం, లేకపోతే రకరకాల నైట్ ఎవరికో మెసేజ్ పెడతాం, వాళ్ళు రిప్లై ఇచ్చారేమో చూస్తాం, ఏదైనా phone వచ్చిందేమో చూస్తాం మనం చూసుకోకుండా.
Correct correct correct
అందుకని నేనేమంటానంటే ఫోన్ చూసుకొని చక్కగా స్కందుడిది స్క్రీన్ మీద ఉందనుకోండి, చూసుకున్నాం అనుకోండి ఒక్కసారి చాలు.
happy. Right.
అయితే స్కందుని యొక్క ఉపాసన ఎవరైతే చేస్తారో వాళ్ళకి ప్రత్యేకంగా జాతక చక్రంలో గనక సర్పదోషము మరియు కుజదోషము ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా తొలగుతుంది, అది
ఓకే. ప్రతినిత్యం ఆయన
తొలగుతుంది. చాలామంది ఏమంటారంటే, ఏమండి మరి కేవలం మరి ఇంత పెద్ద ఎంతో కర్మ బ్యాడ్ కర్మ చేస్తే వచ్చేటువంటివి కేవలం ఉపాసన ద్వారా ఎలా పోవచ్చు అంటే, విశ్వంలో కొన్ని కొన్ని విషయాలకి అంత శక్తి ఉంటుంది, ఎగ్జామ్షన్స్ ఉంటాయి.
దోషం, కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయా?
ఎట్లా అంటే ఇప్పుడు ఈ రూమ్ అంతా బియ్యం బస్తాలతో నింపేయాలనుకోండి ఉదాహరణకి, ఒక వంద బియ్యం బస్తాలు పడతాయి. ఈ వంద బియ్యం బస్తాలు ఈ రూమ్ అంతా నిండింది, కానీ ఒక ఇంత బంగారపు దాంతో అన్ని బియ్యం బస్తాలు కొనొచ్చు మనం.
అవును,
అదేంటండి అన్ని బియ్యం బస్తాలు ఇంత దానికి ఎలా ఇస్తారంటే దీనికి ఉన్న వాల్యూ దీనికి ఉంటుంది.
ఎందుకన్నా వాల్యూ అలాంటిది, సుబ్రహ్మణ్యుడికున్న వాల్యూ అలాంటిది, పవర్ అలాంటిది. ఆ ఎంత బాగా చెప్పారు, ఇంకెక్కడ ఫిక్స్ అయ్యేటట్టు చెప్పారు.
<laughs> అంతే కదా, దీనికి ఉన్న పవర్, దీనికి ఉన్న ఎనర్జీ, దీనికి ఉన్న శక్తి, దీనికి ఉన్న వాల్యూ అలాంటిది, అంత దాన్ని ఇస్తుంది.
బ్యూటిఫుల్. రైట్ రైట్, అద్భుతం సార్.
<laughs> ఓకే, అలా ఎలా చేయాలి అంటే ఎప్పుడు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన రెండు రకాల వస్త్రాలు చెప్పారు.
ఎట్లా ఉపాసన అంటే మరి ఎట్లా ఏం చేయాలి?
ఒకటి గ్రీన్ కానీ లేదా మీరు రెడ్ కలర్ కానీ వేసుకోవచ్చు అని చెప్తుంది శాస్త్రం. మీరు ఎనీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకి కొన్ని ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి కొన్ని ఆలయాలు ఉన్నాయి, అక్కడికి వెళ్తే వాళ్ళు గ్రీన్ కలర్ వస్త్రాలు వేసుకుంటారు దీక్ష తీసుకునేటప్పుడు కానీ ఏదైనా కానీ. కొంతమంది ఎరుపు రంగు కూడా వాడతారు, తప్పేం లేదు. అయితే ఇందులో ఎర్రటి పుష్పాలతో మన కుంకుమతో స్వామివారిని అర్చించడము చేయాలి.
స్వామి
ముఖ్యంగా స్కంద ఉపాసన చేసేటప్పుడు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దీన్ని కొంతమంది కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే మనం ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి దీక్షలు ఎట్లా తీసుకుంటామో స్కందుడి యొక్క దీక్ష కూడా తీసుకుంటారు.
నలభై ఒక్క రోజులు
నలభై రోజులు తీసుకుంటారు. అంటే ఏమీ లేదు, ఆ దేవతని ఉపాసిస్తున్నాం అంతకాలం. ఉపాసించినందుకు మీకు ఒక ఎనర్జీ వస్తుంది. మీకు వచ్చినటువంటి ఎనర్జీ ఏదైతే ఉందో మీ గ్రహస్థితి రీత్యా కావచ్చు, మీకు ఉండేటువంటి వాతావరణాన్ని, పరిస్థితుల్ని అది రక్షిస్తుంది.
రైట్,
ఏ ఉపాసన అయినా మనం రక్షించుకోవడం కోసం మనం చేస్తున్నాం అంతే, సింపుల్గా అది.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అయితే ఈ స్కాంద ఉపాసన చేసేటప్పుడు ఎవరైనా ఇంకా ఉపాసన తీవ్రత పెరగాలనుకోండి, ఉదయము సాయంత్రము రెగ్యులర్గా ఓం స్కందాయ నమః అనే మంత్రం, ఉదయము సాయంత్రం గోవు క్యారెట్స్ తినిపించడము, ఉదయము సాయంత్రము కుంకుమతో అర్చన చేయడం, ఒక్కొక్క నామాన్ని తీసుకొని అది కనుక చేస్తే నేను ఇలా చేసిన వాళ్ళ వాళ్ళలో నేను మార్పులు ఏమేమి చూశానంటే, అమాయకంగా ఉండే వాళ్ళు కూడా కొంచెం ధైర్యంగా రా ఉండడం, మెంటల్లీ డిస్టర్బ్డ్గా ఉండే వాళ్ళు కూడా నాకేం కాదులే అనేటువంటి ఒక ఎనర్జీ పెరగడం, ధైర్యం పెరగడం అనేటువంటి చూశాను నేను.
ధైర్యం, ధైర్యం ఉండాలి.
ఉండాలి, లక్ష్మి అంటూ ఉంటాం కదా అట్లా.
ధైర్యే సాహసే లక్ష్మి అని ఊరికే అనలేదు. రైట్
అది కనుక చేస్తే నూటికి నూరు శాతం మార్పు అనేటువంటిది వస్తుంది. అదేవిధంగా సర్పదోషాలు కుజ సంబంధించినటువంటివి ఏవైనా ఉన్నా సరే అవి కూడా ఖచ్చితంగా తొలగుతాయి, అందులో ఎటువంటి డౌట్ లేదు.
రైట్ రైట్ రేపటి రోజున గురించి ఒకసారి మాట్లాడుకుంటే రేపు మంగళవారంతో వస్తోంది షష్ఠి, ఆశ్లేష నక్షత్రంతో వస్తోంది, ఇంకాస్త వైశిష్ట్యం ఉంది కాబట్టి రేపటి రోజున ఏం చేయాలి ఒకసారి?
అవును అవును ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఆశ్లేష నక్షత్రానికి సర్పం అధిష్టాన దేవత. కుజుడు ఎప్పుడైనా గమనించండి, ఎవరి జన్మజాత చక్రాలైనా కుజుడు గనక బుధుడితో కలిసినా, శనితో కలిసినా, రాహుతో కలిసినా, లేదా పాపకత్తెరలో ఉన్న వాళ్ళలో అగ్రెసివ్ నేచర్ కానీ సడన్ ఇన్సిడెంట్స్ ఎక్కువ జరుగుతాయి.
ఎక్కువ ఉంటుందా?
కుజుడు పాడయ్యాడు అనుకోండి ఎవరి జన్మ జాతకంలోనా, ఇలా ఏదో బిజినెస్ పెడతారు, సడన్గా ఏదో డౌన్ఫాల్ అవుతుంది, లేకపోతే ఇలా రోడ్డు మీదకి వెళ్తాడు ఏదో వచ్చి గుద్దేస్తుంది. మార్స్ కదా, మార్స్ ఎనర్జీ నెగటివ్గా ఫామ్ అయి ఉంది, ఏదో దెబ్బ తగలడం ఇట్లాంటివన్నీ జరగాలన్నమాట వాళ్ళకి. ఆ అదేదైతే ఉందో జన్మజాతకంలో ఉన్న దోషము ఈ పర్టికులర్గా మీరు ఇందాక అన్నారు ఏమని, ఏమంటే మరి మంగళవారం రోజు సాయంత్రం పూట ఉంటుంది కదా, అందుకే మంగళవారం రోజు ఎక్కువగా చేస్తారు.
అదే.
ఆ తిథి ఎప్పుడు ప్రారంభమైంది అక్కడి నుంచి కూడా చేసేది ఆనవాయితీ అనేటువంటిది ఉంది.
మరి రేపు సాయంత్రం ఎలా స్వామిని ఎలా ఏం చేయమంటారు?
చక్కగా ఉదయం పూట నుంచి ఉపవాసం ఉండాలని రూల్ ఏం లేదు. చక్కగా ఉదయం పూట ఏదైనా టిఫిన్ తినచ్చు, పళ్ళు తినొచ్చు, కావాలంటే పాలు తాగే వాళ్ళు పాలు తాగుతారు. స్నానం మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి సాయంత్రం పూట. మరలా కొంతమంది ఏమంటారంటే ఏమంటే పొద్దున్న స్నానం చేసి మళ్ళీ చేయాలని అడిగే వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా ఉంటారండి. అయ్యో నేను చాలామంది ఎట్లాంటి క్వశ్చన్స్ అడుగుతుంటారంటే తెలియక, నేను అనేది ఏంటంటే అజ్ఞానము అనుకోండి, లేకపోతే అమాయకత్వం అనుకోండి, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే అమాయకత్వం ఏది అంటే మళ్ళీ స్నానం చేయాలి, ఉదయం స్నానం చేశాను కదా అని అడుగుతూ ఉంటారు.
మూత్ర విసర్జన అనేది జరుగుతుంది కదా, అప్పుడు మరి స్నానం అశౌచం వస్తుంది కదా,
ఆ శౌచం వస్తుంది, కాళ్ళు కడుక్కుంటారు కామన్గా అయితే. మరి పూజ చేసేటప్పుడు స్నానం చేయాలిగా.
కుదరదు కదా.
స్నానం చేసుకొని వీలున్నంత మట్టుకు ఇంట్లో అలంకరణ ముఖ్యం ఎప్పుడు కూడా.
ఆయనకి ఇష్టమా?
ఆయన ఇష్టం, ఆయనకి ఇష్టం. అందుకే ఆయన ఆయన డ్రెస్సింగ్ స్టైల్ కానీ, ఆయన చేతిలో ఒకటి పట్టుకోవడం కానీ చాలా నీ అలంకరణ ప్రాయంగా ఉంటాడు ఆయన.
బాగుంటుంది శూలంకి కూడా చక్కగా. అవును అవును
అందుకని స్కందుడికి కూడా అలంకరణ చాలా ముఖ్యమైనటువంటిది.
రైట్.
కాబట్టి అది చేసి మీకు మొత్తం అష్టోత్తరాలు నాకు రావు, నా దగ్గర పుస్తకం లేదు, రకరకాల కారణాలు ఉంటాయి. ఇవాళ రేపు నెట్లో కొడితే కూడా వస్తుంది. లేదు అనుకుంటే కనుక కనీసం ఒక్క పది నిమిషాలు, నేను నూట ఎనిమిది సార్లు ఇలాంటివి చెప్పను, ఎందుకంటే మనకు సంఖ్య మీదే దృష్టి ఉంటుంది కాబట్టి.
అవును అవును.
చక్కగా అక్షింతలు ఉంటే అక్షింతలు, వీలైతే కుంకుమే ప్రత్యేకంగా ఓం స్కందాయ నమః స్కందాయ నమః అనుకుని వేసి మీకు తోచినటువంటి నైవేద్యం ఏదైనా పెట్టి ఆ కుంకుమని జాగ్రత్త చేసుకోండి. చేసుకొని ఆ కుంకుమ రోజు ధరించండి.
మీరు మాట అంటూ మనసులో అయినా అనుకోవచ్చు, బయటకైనా అనవచ్చు, అంటూ చేసినటువంటి ఆ యొక్క ఏదైతే ఈ షష్ఠి రోజు చేసినటువంటి పూజ ఏదైతుందో ఆ కుంకుమలోకి వెళ్తుంది ఆ శక్తి అనేటువంటిది.
అద్భుతం. అయితే అగ్రెసివ్ నేచర్ కి ఖచ్చితంగా కుజుడిని చెప్తూ ఉంటారు కాబట్టి, ఆయన కంట్రోల్ చేయాలి అంటే స్కందుడే కాబట్టి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి, పిల్లలు మాట వినట్లేదు, లేకపోతే మా భర్త రకరకాల వ్యసనాల బారిన పడిపోయి మా మాట వినట్లేదు, జీవితం అధోగతి అయిపోయింది అనుకునే వాళ్ళు కూడా రేపటి రోజును వినియోగించుకోవచ్చా?
అవును అవును అవును. ఒక మొండితనాన్ని, మొండి వైఖరిని కూడా తగ్గించేటువంటి యోగం దానికి ఉంటుంది. అట్లాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కుజుడు స్పాయిల్ అయ్యాడు, అందుకే వాళ్ళకి ఆ వైఖరి వచ్చింది. నెగటివ్ ఎనర్జీని కుజుడు పొందున్నాడు అక్కడ. పాజిటివ్ ఎనర్జీతో కుజుడికి సంబంధించిన ఎనర్జీ స్కందుడు.
యా,
ఇక్కడ ఈ పాజిటివ్ ఎనర్జీ నెగటివ్ ఎనర్జీని కంట్రోల్ చేస్తూ ఉంటుంది.
డెఫినెట్లీ. అప్పుడు కూడా చక్కగా ఇలాగా మీకు కుంకుమ పూజ
ఇప్పుడు గొడవ పడుతున్నారు, గొడవ పడడం ఈజ్ కుజుడు నెగటివ్ ఎనర్జీ, పోలీసులు వచ్చి కంట్రోల్ చేశాడు, this is positive energy.
అంతే.
అది కుజుడే, ఇది కుజుడే, గొడవ కుజుడే, పోలీసు కుజుడే,
రైట్, పాజిటివ్ కుజుడు, నెగటివ్.
నెగటివ్ అట్లా.
రైట్, Beautiful sir. So చక్కగా వినియోగించుకోవచ్చు. చాలా మంది ఇదే ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్నారు, దురవ్యసనాల గురించి కావచ్చు, పిల్లలు మాట వినట్లేదు అన్న విషయం గురించి, కుజదోషం, సర్పదోషం అందరికీ ఉపయోగపడేటటువంటి రోజు.
అవును. అంటే ఎక్కువ వాదిస్తున్నారన్నా కుజుడు పాడైతే ఎక్కువ వాదిస్తారు.
అవునా? ఆర్గ్యుమెంట్
బుధుడితో మా బుధుడితో కలిసిన కుజుడైతే ఎక్కువ వాదిస్తారు, ఆరికి ఎక్కువ ఆర్గ్యూ చేస్తారు, ప్రతి చిన్న విషయానికి ఆర్గ్యూ చేస్తారు వాళ్ళు.
భరించలేము
మెర్క్యూరీ విత్ మార్స్ అయితే.
అప్పుడు. అద్భుతం సార్. సో చాలా స్పెషల్ గా వస్తోంది ఈ రోజు కాబట్టి డెఫినెట్ గా మన వాళ్ళందరూ కూడా వినియోగించుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కృప పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you sir.
యా,
నమస్తే.
శ్రీమాత్రే నమః.